వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
రైట్ రాంగ్ పక్షం నిలబడాలి.
హ్మ్.
నేను రైట్ ఏదైతే దాని పక్కన నేను నిలబడమని అడుగుతున్నాను.
మీరు నిల్చుంటారు, వాళ్ళు అలా నిల్చోరు.
అందుకే అర్థమైపోయింది.
కానీ మీరు వాళ్ళు తప్పు అని నామినేట్ చేస్తారు కదా వాళ్ళనే.
ఇప్పుడు అందుకే చెప్తున్నాను కదా, ఎన్నో సంవత్సరాలు వాళ్ళ సెలబ్రిటీస్ అయ్యి వాళ్ళకి ఎంతో స్టార్డమ్ ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పిఆర్ల వల్ల వచ్చే ఓట్లు, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
వాళ్ళ లుక్స్ వల్ల.
హ్మ్.
నాకు ఏం పిఆర్ లేదు, ఎటువంటి కొలాబరేషన్ లేదు, ఎవరిని నోరు తెరిచి ఓటు వేయమని కూడా అడగలేదు.
హ్మ్.
అగ్ని పరీక్షలో ఫార్మాట్లో ఒక్కసారి అది తప్పదు అనుకున్నప్పుడు అడిగాను తప్ప ఎవరిని అడగల.
హ్మ్.
మా ఫాదర్ కూడా ఓటేయద్దని చెప్పాను.
హ్మ్.
That is my character.
Okay.
But అయినా ఎందుకు ఓటేస్తున్నా తెలుసా?
హ్మ్.
ఇదే క్యారెక్టర్ కాబట్టి నేను స్టాండ్ తీసుకునే విధానం, నేను పాయింట్స్ పెట్టే విధానం, నేను straight forward, genuine, pure heart, P U R E, poor heart కాదు.
హ్మ్. Yeah! హ్మ్. హ్మ్.
అర్థం కాలా?
హ్మ్.
So this is me. నేను చెప్తున్నా కదా, కంకర్రాలు గులకరాలు కుప్పటి దొరుకుతాయి.
హ్మ్.
Diamonds are very rare, precious, so ఎక్కువ దొరకవు.
హ్మ్. హ్మ్.
So I'm different from others, అంతే సింపుల్.
హ్మ్. Okay. మీరు అదే ఏదైతే ఈ పాయింట్ అన్నారో, నేను ఓటు వెయ్యండి అని అడగనని ఏదైతే అన్నారో, లైక్ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారా ఓటు అడగకండి జనాలని?
ఇంట్లో వాళ్ళంటే ఆ క్వశ్చన్ అంటే క్వశ్చన్ చాలా కరెక్ట్గా ఉంటే ఎవరని స్పెసిఫిక్గా.
అంటే మీ ఇంట్లో వాళ్ళు, మీ మీ వైఫ్ గారికి కానీ, ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ చేసే వాళ్ళకి కానీ ఓటు వేయండి అని ఎవరిని జనాలను అడగకండి అని చెప్పారా?
నేను ఇంట్లోంచి వెళ్ళే వరకు నేను ఎవరిని ఓటేయమని అడగల, ఓటేయమని అడగద్దని కూడా చెప్పా ఇంట్లోంచి వెళ్ళే వరకు.
హ్మ్. హ్మ్. చెప్పారా? మరి హౌస్లో ఉన్నప్పుడు?
తర్వాత బయట అది చెప్తున్నా కదే, నేను ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత బయట ఏం జరిగిందో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. మరి అది మరి ఓట్ ఫర్ మీ అని పెట్టారు మీ ఇన్స్టాలో?
ఎవరు ఏ డేట్లో పెట్టే ఉంది ఒకసారి చెక్ చేయండి.
ప్రతిసారి ఉన్నాయి.
అదే శివ, నేను మెయిన్ హౌస్లోకి వెళ్ళక ముందు నా ఆధ్వర్యంలో ఉన్నంతసేపు వరకు నేను ఎవరిని ఓటు అడగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విషయం వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్తా శివ, మోస్ట్ పర్సనల్ విషయం, చాలా మంది తెలియదు.
హ్మ్.
లగేజ్ హ్యాండ్ ఓవర్ చేయమని అన్నారు, మాకు డేట్ ఇచ్చారు ఫస్ట్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంకి నేను వెళ్ళలేకపోయా.
హ్మ్.
మనకి నిమజ్జనం టైం హడావుడి కూడా నడుస్తున్నాయి కదా ఆ టైంలో, వినాయక చవితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్తున్నా కారులో నేను, ఆ టైంలో వర్షాల టైం కూడా వెళ్తున్నాను.
హ్మ్. హ్మ్.
వెళ్తున్న టైంలో నాకు మా చుట్టాలైన ఒక ఆయన కాల్ చేశారు.
హ్మ్.
కాల్ చేసి, నాన్న హృదయ మానవ్ haritha harish కాకుండా కొంచెం ఇంటి పేరు వాడచ్చు కదా,
హ్మ్.
ఓకే చుట్టాలు అవుతారు. నేను చిన్నప్పటి నుంచి నాకు అసలు ఇంటి పేరు ఏం లేదు, నా క్యారెక్టర్కి నా ఒంటి పేరు, తల్లిదండ్రులు పెట్టిన పేరు అంతే.
హ్మ్.
తర్వాత నా లైఫ్ పార్ట్నర్ వచ్చినాక haritha harish, అవునా? నేను మనిషిని, ఇండియన్ని, రెండే నమ్ముతా బలంగా, ఇంకేం నమ్మను నేను స్ట్రాంగ్గా.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఈయన సలహా ఇస్తున్నప్పుడు ఆయన సాఫ్ట్గా స్మార్ట్గా తర్వాత మాట్లాడదాము, నేను వెళ్తున్నానని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తున్నప్పుడు మా ఫాదర్ కాల్ చేస్తే, మా ఫాదర్ నాకు ఇదే ఉచిత సలహా ఇస్తున్నప్పుడు మా ఫాదర్ రిటర్న్ వచ్చేప్పుడు కార్లో ఏం ఏమన్నది సార్, నలభై మూడు సంవత్సరాల నా లైఫ్, ఊహ వచ్చినప్పటి నుంచి ఎలా బతుకుతున్నా, నువ్వు నన్ను నా నాకుగా చూసి ఓటే ఎవరన్నా వేస్తానంటే వేయమను, నీకు కొడుకుగా అభిమానం ఉండి నేను ఎవరో తెలిస్తే నీకు ఓటేస్తే ఓటు వేయి, లేదా నువ్వు కూడా ఓటేయద్దు డాడీ, దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు ఇవ్వద్దు, ఫోన్ పెట్టేసి ఫోన్ పెట్టేసా.
హ్మ్. హ్మ్.
ఇది మా ఫాదర్ జూన్లో ట్రీట్మెంట్ చేయించుకున్న మా ఫాదర్ని రెండు నెలలు తిరిగే లోపు ఇలా మాట్లాడారు.
హ్మ్.
That is me.
Okay. మరి ఓ మరి ఓటు వేయమని అడిగిన తర్వాత కూడా మీకు ఓటు వేయకపోవడానికి కారణం ఏంటి?
అంత నిబద్ధత ఉంటా. నేను నచ్చలేదేమో, అర్థం కాలేదేమో జనానికి.
మరి ఆ రోజు అగ్ని పరీక్షలో నచ్చినప్పుడు ఈ రోజు ఎందుకు నచ్చలేదు?
రెండిట్లో ఏదో జరుగుతుంది. ఏది?
అగ్ని పరీక్షలో మీరు నచ్చే కదా ఓటేసి పంపించారు. ఈ రోజు ఎందుకు నచ్చలేదు?
అదే మెగాస్టార్ అదే మెగాస్టార్ చిరంజీవి అంటే ఇష్టపడ్డ నేను అదే చెప్తున్నా బ్రదర్, మెగాస్టార్ చిరంజీవి అన్ని మూవీస్ అన్ని అంతే కలెక్షన్స్ రావు కదా, అవునా?
అంటే అగ్ని పరీక్షలోనే మీరు మాస్కేసుకొనున్నారు. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు కొన్ని నచ్చితే కొన్ని నచ్చకపోవచ్చు.
హ్మ్.
సో ఈసారి హౌస్లో ఉన్నప్పుడు కొన్ని నచ్చకపోవచ్చు, అదే చెప్పలా రాంగ్ ఇంటర్ప్రిటేషన్,
అంటే మీ ఆ! ఇప్పుడు సినిమా అనేది
నిజ జీవితానికి అద్దం పట్టేలాంటిది చేసే సినిమా.
ఆహా! సినిమా ఆ! ఇప్పుడు సినిమా యాక్టింగ్. యాక్టింగ్ చేస్తారు.
ఓకే,
యాక్టర్స్ ఉంటారు. అంటే మీరు అగ్ని పరీక్షలు చేసింది యాక్టింగా?
అగ్ని పరీక్షలో ఏముంది, ఇక్కడే ఉంది.
'బిగ్ బాస్‌లో' చేసింది యాక్టింగా?
అగ్ని పరీక్షలో ఏం, అదే అగ్ని పరీక్ష ఎలా ఉంటుంది, మన సిక్స్టీన్ అవర్స్ are fourteen hours ఉంటాం మనం, ఇంటికి వెళ్ళిపోతాం, వస్తాం మరుసటి రోజు.
ఆ! హ్మ్.
అగ్ని పరీక్ష కంటిన్యూస్గా టాస్క్లు నడుస్తాయి.
హ్మ్.
ఇక్కడ టాస్క్తో పాటు మనకు ఒక పర్సనాలిటీ కూడా కనపడుతుంది, ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటాం మన ఇంట్లో, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం ఇష్టం ఉన్నా లేకపోయినా మనం తప్పదు, మన ఫ్యామిలీతో మాట్లాడడం, అవునా కదా?
హ్మ్. అంటే అంటే మీ పర్ అవును.
రిఫ్రెష్ అవటానికి ఉండదు. సో కంటిన్యూస్గా ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళతో మాట్లాడతాలి మాట్లాడాలి, బాండింగ్ ఫామ్ చేసుకోవాలి, ఏదో ఒకటి జరుగుతుంటే at the same time task నడుస్తుంటాయి.
హ్మ్. అంటే మీ పర్సనాలిటీ జనాలకి నచ్చలేదంటారు.
నీకు అదే మీకు అదే చెప్తున్నా, ఇంకా అవ్వలా, కంప్లీట్ అవ్వలా అది, ఓకేనా?
హ్మ్. హ్మ్.
ఇంటర్ప్రిట్ చేసి నా మాటలు నా నోట్లోంచి రాని మాటలు మీ నోట్తో చెప్తున్నారంటే, అంటే మీరు అలాంటి ఎక్స్పీరియన్స్ చేసి ఉండొచ్చు, బట్ నేను చెప్తున్నాను కదా.
ఆ! ఆ!
సో ఇక్కడ ఏమైందంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వీక్లోనే వీకెండ్లో చాలా రాంగ్ నెరేటివ్ సెట్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
నేను అనని పదాలు నేను అన్నానని, ఓకే, నన్ను అన్న పదాలు అసలు మాటలే కాదని, తర్వాత ఒక యాక్షన్కి రియాక్షన్ కూడా వక్రీకరించి నేను అది కాందని హీనంగా చూస్తారని నాలుగు రకాల ముద్దలు పడినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అగ్ని పరీక్షలో ఎవరు ఎఫెక్ట్ అయినంత ఎఫెక్ట్ అయిన కంటెస్టెంట్ ఎవరన్నా ఉంటే నేనే. కాయలు ఉన్న చెట్టుకి రాళ్ళు దెబ్బలు అంటారు కదా, వైఫ్ బీటర్ అని పోర్ట్రే అయింది.
హ్మ్.
అప్పుడు లాస్ట్ టైం మీకు అది కూడా క్లారిఫికేషన్ ఇచ్చా.
హ్మ్.
నేను వైఫ్ బీటర్ అయితే మా వైఫ్ వచ్చే మాట్లాడారు నేను ప్రెస్ దాంట్లో ఫస్ట్ పాయింట్.
హ్మ్. హ్మ్.
దాన్ని నేను బాస్టర్డ్ అనిపించుకున్నా. ఈ క్యారెక్టర్ గురించి మాట్లాడే ఈ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో బాస్టర్డ్ అంటే మా మదర్ ఏం చేశారు, ఎవరి గురించి మాట్లాడు మాట్లాడుకోవాలి మనం, ఇలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సింది.
హ్మ్. హ్మ్.
నేను ఎవరికి ఇంటర్వ్యూ అన్నానంటే మీడియా మిత్రులు కొంతమంది లేదు సార్ మీరు ఎక్కువ ఎఫెక్ట్ అయిన కంటెస్టెంట్స్, మీరు మీ వాయిస్ వినిపించాలి, మీ ఛానల్లో కూడా మాట్లాడట్లేదు మీరు ఎక్కడ, మీకు ఆ ధైర్యం ఏంటి అన్నప్పుడు ఓకే, ఎందుకంటే నాకు పర్సనల్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది కానీ అప్పుడే మాట్లాడా, మీకు కూడా అప్పుడే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది, అవునా కాదా?
హ్మ్. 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 అవును. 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 అవును.
ఆ ఇంటర్వ్యూలో ఎక్కడన్నా మీరు నాకు ఓటేయమని అడగడం చూసారా? మీరు కావాలని తీసుకుని చూడండి.
హ్మ్. హ్మ్.
నేను డిజర్వింగ్ అనుకుంటే రైట్ అనుకుంటే ఓటేయమని చెప్తా తప్ప నేను ఎవరిని అడగను అని చెప్పాను కదా, అదే మాట కట్టుబడి ఉన్నాను కదా, అది అయిపోయింది.
హ్మ్. నేను అదే అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఈసారి నాలుగు ముద్దలు పడ్డాయి.
హ్మ్.
బ్రదర్ మన చట్టాలు చెప్తా ఏంటి తెలుసా, వంద మంది దోషులు తప్పించుకున్న పర్లా ఒక నిర్దోషి శిక్ష పడకూడదని, కానీ ఈసారి నిర్దోషికి నాలుగు శిక్షలు ఒకే రోజు పడ్డాయి.
హ్మ్. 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 ఒక ఒక శిక్ష ఏంటి?
అయినా స్టిల్ ఏది రెడ్ ఫ్లవర్ అని నేను ఎవరిని అనలేదు.
Red flower.
ఒకరు మాట్లాడుకు మీ తర్వాత మీకు తెలుసో లేదో ఇది ఇది కూడా క్లా
ఒకసారి దాన్ని ఆ రెడ్ ఫ్లవర్ ఏ సిట్యుయేషన్‌లో అన్నారు ఒకసారి చెప్పరా?
అని అదే చెప్తాను కదా.
హ్మ్.
మీకు కన్స్ట్రక్టివ్గా రెండు విషయాలు క్లబ్ ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి.
అంటే నేను చూసాను. నేను చూసాను.
మీరేం చూసారో ఇంకా క్లియర్గా చూ
ప్రియా అహా! లేదు. ప్రియా ఇలా ఇస్తది రెడ్ ఫ్లవర్ ఇస్తానని ఈ మూక అంటది.
ఆ!
అప్పుడు మీరేమన్నారు?
హ్మ్.
నార్మల్‌గా ఏమన్నారు?
రెడ్ ఫ్లవర్ is ఇద్దాం అనుకుంటున్నారు, ఇస్తానంటున్నారు అది అన్నాను తప్ప, నేను emanuel రెడ్ ఫ్లవర్ అనలా.
ఆ! రెడ్ అహా! రెడ్ ఫ్లవర్ ఆయనకి కరెక్టే ఇది అనన్నారు.
సరే ఓ పని చేద్దామా శివ, ఓ పని చేద్దామా?
ఆ! హ్మ్. హ్మ్.
నేను అది విత్ డాక్యుమెంటరీ ప్రూఫ్ ఇస్తాను.
హ్మ్.
మీ మీరు నేను కరెక్ట్ అయితే నేను కరెక్ట్ అయితే జస్ట్ నా పదివేల రూపాయలు ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కరెక్ట్ అయితే లక్ష రూపాయలు ఇస్తా.
నా దగ్గర నా దగ్గర పదివేలు లేవు.
బ్రదర్ నేను లక్ష రూపాయలు ఇస్తా అంటున్నా, మీరు పదివేలు ఇమ్మంటున్నా.
నా దగ్గర లేవు.
ఏ బ్రదర్ బెట్ కాస్తే దమ్ముంటే గట్స్ ఉంటే వెన్నుపోస్తుంటే దమ్ముంటే తినేది ఉప్పు కారం అయితే ఈ ఛాలెంజ్ రెడీ అవ్వాలి.
<chuckles> ఆ! హ్మ్.
Are you ready for that?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ జరిగినప్పుడు అది నాకు, నేను ఎవరిని కూడా అన్ మనిషిని, మీకు అర్థమైంది కదా పర్సనాలిటీ.
హ్మ్.
నా నోటముట ఈ మాట వచ్చిందా అని చెప్పి నేను సర్ప్రైజ్ అయ్యి I quit అన్నా.
ఆగు. ఆగు. ఆగు బ్రో.
అప్పుడు మొత్తం కాంటాక్ట్స్ తెలియదు.
కాదు బ్రో.
కానీ బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత బ్రదర్ బయటకు వచ్చిన తర్వాత ఆ ఫుటేజ్ని నేను సేకరించి నాకు సంబంధించిన వాళ్ళు Slow మోషన్లో వినిపించారు.
మీకు కాదు బ్రో. ఆ! నేను నార్మల్‌గా చెప్తున్నా. బ్రో. హ్మ్. అవును. అవును bro. Bro.
క్లియర్గా నాకు అర్థమైంది కదా.
Bro bro. Harish bro, Harish bro, Harish bro.
చెప్పండి.
Actually మీరు కాదు కాదు.
బట్ట కాల్చి మొహం మీద వేసేసి వెళ్ళిపోతా అంటే ఎలా కుదురుతుంది?
కాదు కాదు బ్రో. మీరు నార్మల్‌గా మీరు బ్రో బ్రో నేను అదే స్టాండ్‌లో ఉంటాను.
ఆ గ్రౌండ్కి స్టాండ్ అయి ఉండాలి శివ. ఇంకా నన్ను నాలాంటి వాళ్ళు ఫేస్ చేయలేదు అనుకుంటా శివ.
మీరు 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 ఇదే అన్నారు. ఇందాక స్టార్టింగ్ నేను అతను ఇది అన్నప్పుడు మనోళ్ళు ఈ బ్రో బ్రో వినండి.
శివ ఇంకా నాలాంటి వాళ్ళు ఫేస్ చేయలేదు అనుకుంటా.
అతను నే నేను అదే మాట్లాడుతున్నా.
వింటాం కాదు, ముందు దాని గురించి మాట్లాడుకోవాలి కదా. ఆ ఛాలెంజ్ మీకు ఓకేనా?
దీని గురించే మాట్లాడుతున్నాను.
మీరు ఒక మీరు విన్నారు ప్రియా ఇలా జరిగిందని అన్నారు కదా, దానికి ఓకేనా?
ఆ! ఇప్పుడు దీని గురించే మాట్లాడుతున్నాను. బ్రో ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది కంప్లీట్ అయిపోతే ఒక్క నిమిషం ఉండదు.
అహా! ఆ! నేను ఛాలెంజ్‌కి రెడీ లేను.
నేను దాన్ని స్టిక్ రెడీ.
ఎందుకంటే నా దగ్గర పదివేలు లేవు కాబట్టి. ఓకే. క్లారిటీ. <chuckles> Sir bro bro.
అదేం బ్రదర్, అంత శాలరీ తీసుకుంటున్నారు, ఒక బిగ్ బాస్ ఎక్స్ కంటెస్టెంట్ ఈ దాంట్లో ఉన్నారు, you know anchor Shiva అంటే మంచి రెప్యుటేషన్ ఉంది.
ఇవ్ బ్రో ఆహ్, ఒక చిన్న పాయింట్.
పదివేల రూపాయలు ఎంత మీకు? జుజీబీ మీ చెప్పులు కొనుక్కున్నంత అవ్వదు, మీ డ్రెస్ అంత అవ్వదు.
ఒక ఒక చి ఒక చిన్న పాయింట్.
అరే స్మార్ట్ వాచ్ చేసుకున్నారు శివ.
ఒక చిన్న పాయింట్ బ్రో.
ఏం శివ, ఏ శివ వెనకడిగేటమ్మా, అరే మాట తప్పరు మడం తిప్పరు అనుకున్నా శివ, శివ భయపడ్డారు ఏంటి పాపం.
ఒక చిన్న పాయింట్ బ్రో. అయ్యో! ఛీ! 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 భయం అంటే అది కాదు గాని బ్రో.
సరే ఓకే, ఇది కాదు, ఇది రూల్ అవుట్ అయిపోయిందా?
బ్రో ఆ!
ఇది రూల్ అవుట్ అయిపోయిందా? నెక్స్ట్ పాయింట్కి వెళ్దామా?
ఆ! నేను ఒక నేను ఒక పాయింట్ చెప్పేస్తా.
చెప్పండి.
ఇప్పుడు మీరన్నారు. హ్మ్. Red rose. Red flower.
Red rose కాదు, red flower.
Red flower. Red flower. మీరు ఇందాక నేను ఇందాక ఒక మాట అంటున్నప్పుడు స్టార్టింగ్ మీరొకటన్నారు. మనోళ్ళు తెలుగు చదువుకోక ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అతను అంటే అది సింగులరా ఏదో వర్డ్ అని మీరన్నారు కదా!
ఏకవచనం.
ఏకవచనం అని అన్నారు కదా! మరి రెడ్ ఫ్లవర్ అని ఇంగ్లీష్‌లో ఎందుకన్నారు బ్రో? గులాబీ పువ్వు అనొచ్చు కదా!
బ్రదర్ రెడ్ ఫ్లవర్ అని చెప్పి నేను ఆహా వినండి, అక్కడ వేరే వాళ్ళు నేను అదే చెప్తున్నా, వేరే వాళ్ళు మాట్లాడిన ప్రస్తావన సంభాషణ ఏదైతే ఉందో యాజ్ it is గా నేను క్యారీ ఫార్వర్డ్ చేసి ఒక కొరియర్ బాయ్ లాగా డెలివరీ చేసా అంతే.
రో రోజు పువ్వు అనొచ్చు కదా! ఎందుకు రెడ్ ఫ్లవర్ అన్నారు? మీరేం చదువుకున్నారు నార్మల్‌గా? ఆ! ఆ! అంటే ప్రియా రెడ్ ఫ్లవర్ అందా?
అక్కడ ఎవరు మాట్లాడారో తెలియదు, నేను అదే చెప్తున్నా కదా, అంత ఫుటేజ్ దొరకలా.
ఆ! ఆ!
అక్కడ మాట్లాడుకున్నారు, అక్కడ ఏం జరిగిందో విషయం మొత్తం చెప్తాను, మీకు తెలియదు కదా. ఇప్పుడు కాయిన్ రెండో సైడ్ మొత్తం వినండి.
హుహుహు.
మధ్యాహ్నం ఒక స్కిట్ రన్ అవుతుంది, మేము ఆ ప్లాన్ చేసుకోవాలి సరదాగా వీళ్ళందరూ స్కిట్ అన్న. లైఫ్లో ఎప్పుడు స్కిట్స్ నేను రోల్స్ యాక్ట్ చేయలేదు నేను.
అవును.
ఏది శ్రీజ నా కూతురు, నేను తండ్రి, మన ఎవరైతే మనీష్ ఉన్నారో మనీష్ పురో I mean మ్యారేజ్ బ్రోకర్, పెళ్లి కొడుకులు పెళ్లి కొడుకు ఫ్రెండ్ అని చెప్పి పవను, తర్వాత తర్వాత ప్రియానేమో పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లి, ఇలా ఊరు ఫారెన్ నుంచి వచ్చినట్టు అనుకుని ఒక చక్కగా ఒక స్కిట్ ప్లే అప్పటికప్పుడు ఇంప్రూవైజ్ చేసుకుని ఏదో జరుగుతుంది.
హ్మ్. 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 హుహు.
ఇక శ్రీజ గొంతు ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ టోన్.
హ్మ్.
ఇక దాంట్లో నేను మాటకారను కాబట్టి ఇంప్రూవైజ్ చేసుకుని ఒక స్కిట్ లాగా చేస్తాను.
హ్మ్.
అప్పుడు మేము ఓనర్స్గా ఉన్నాం, టెనెంట్స్గా బయట ఉన్న వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్నగా అయినా కొంటి చేష్టలు చేస్తూ రీతు లోపలికి తొంగి తొంగి లోపలికి చేసి చేయటం, ఈ లోపల emanuel తర్వాత కొంతమంది ఆ you know ఆ కెమెరా పక్కన ఉన్న గ్లాస్ నుంచి చూసి మాట్లాడటం ఇవన్నీ జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
చాలా అంత చాలా హడావుడి కంగారు కంగారు ఉంది ఆ టైంలో.
ఓకే. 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 హ్మ్.